Welcome to T V triple nine news. Gattuppal మండలంలో ప్రధానమంత్రి మోడీగారి నాయకత్వంలో పదకొండు సంవత్సరాల పరిపాలన, భారతదేశం అభివృద్ధి, సంక్షేమ పథకాల గురించి వివరిస్తూ గట్టుప్పల్ మండల కేంద్రంలోని మహారాజుల కాలనీ మండల అధ్యక్షులు రావుల ఎల్లప్ప సంకల్ప సభ ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లలో అవకతవకలు జరుగుతున్నాయి, ఆరు గ్యారంటీలు అని చెప్పి అధికారంలోకి వచ్చి రాష్ట్రాన్ని దివాలా చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆరు గ్యారంటీలు అమలు చేసేదాకా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని డిమాండ్ చేశారు. ఈ సమావేశానికి మండల నాయకులు, శక్తి కేంద్ర ఇన్ఛార్జీలు, బూత్ అధ్యక్షులు, గ్రామ ప్రజలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇద్దరు కొడుకులు నడిపోడు, ఇల్లు లేక పిల్లని ఇయ్యలేదు సారు. అగో నిన్న మొన్న చేసిన పెండి ఈ రూమ్లో. ఇంకోది ఈడు. మాకు భూమి లేదు, గుట్ట లేదు. మా అత్త చంపాయలే, మా మామ చంపాయలే, మేము చంపాయలే. ఈ గూడు ఉంది, ఈ గూడు గింత ఇల్లు ఏమంటే ఇయ్యరా. ఇది మీరంటే నాయన
పక్కన.
ఇదే సారు నా అవతారం. ఆయన గుడ్లు కూలిపోయినాయి అంట. నా ఇల్లు చూసి పోడ తిప్పపోయింది లంజ కొడుకు. చెప్పు తీసుకొని కొడతారు రేపు రాని ఎవడొస్తాడో.
ఇది ఇంత అనామదేశం కానీ గాలిపోతున్న రేకులే ఇది.
ఉత్తగానే వేసారు సారు. ఈ పక్కన వలిగినాయి రేకులు.
మరి భర్త ఇది లేచిపోతాయి కూడా. మరి నీకు కొడుకులు లేరా?
ఉండ్రు సారు, ఉంటే మా కూలి చేసుకుంటే నాలి లేకుంటే లేదు.
వాళ్ళకి ఇల్లు
వాళ్ళకో అవతారం ఎత్తి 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 ఎత్తిపోసి ఎత్తిపోసి విసుంది పలిగిపోయిన రేకుల కింద ఉండి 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 మన పెద్దోడు రెండారాలు కట్టుకుంది సారు. అన్ననే ఈయన పెళ్లి చేసిన.
గట్టుప్పల్ గ్రామంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో
నా పిచ్చిలంగలం ఆనికి నాకు
ఇందిరమ్మ ఇండ్ల విషయంలో
పెట్టాలి కదా సారు.
నాది కూడా నీ ఇదమ్మా.
బయలుదేరి చూస్తున్నాము. ఇలాంటి అర్హులైన నిరుపేదలకు ఎమ్మెల్యే గారు ఇలా ఇలా పేదల ఇండ్లు అవుపడతలేవా ఎమ్మెల్యే గారికి?
నీలమ్మ సారు
ఇది ఇల్లు, వీళ్ళకు గుంట భూమి లేదంట. ఎమ్మెల్యే గారు మీకు ఇది అవపడతలేదా ఇందిరమ్మ ఇల్లు, నిరుపేదల ఇండ్లు?
ఇల్లు లేనికి ఇల్లు ఇల్లు ఇవ్వాలని మేము
ఆడేయాలి రేపు ఓట్లు అగరాదుర్రి. ఏడు ఓట్లు ఉన్నాయి నా ఇంట్లో, ఏడు ఓట్లు.
గా మాట మాట్లాడు, గా మాటే మాట్లాడు, గా మాటే మాట్లాడు. ఇప్పుడు ఇల్లు లేని వాళ్ళకు, పేదోళ్ళకి ఇల్లు ఇవ్వాలని చెప్తున్నాం.
ఆడింటి ముందరికి ఏమని వస్తాడో చెప్పే ఉంది, ఆడే ఉండు. రాని రాదు నాకు ఇల్లే రాకపోతే.
అదే మాట మీద మీరందరూ.